హలో అండి, welcome to S K P handlooms. ఈ వీడియోలో మనం డ్రెస్ మెటీరియల్స్ చూడబోతున్నాం అండి. mangalagiri pattu మీద డిజిటల్ ప్రింట్స్ అండి ఇవి. డిజిటల్ ప్రింట్లోనే మనకి ఇలా పెన్ కలంకారీ డిజైన్ అయితే వస్తుంది. చూడండి, ఇలా ఉంటుందండి. టాప్ అయితే two point five metre big బార్డర్తో పెన్ కలంకారీ డిజైన్లో ఉంది. ఇది వచ్చేసి మనకి దీనికి పేరప్గా mangalagiri pattu చున్నీ అండి. Two point five metre both side small borders వస్తాయి. ఇలా ఉంటుందండి. టూ పీస్ సెట్ ఇది. కాస్ట్ అయితే టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ పడుతుంది. ఇవన్నీ కూడా big border tops, small border chunnis అండి. నేను ఇలా మీకు ప్రింటింగ్ కొంచెం కనిపించడానికి ఇట్లా రివర్స్లో పెడుతున్నాను. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఫ్రీ షిప్పింగ్తో సింగిల్ పీస్ అయినా కొరియర్ చేస్తాము. అన్నీ కూడా పెన్ కలంకారీ డిజైన్ అండి. చున్నీ వచ్చేసి మీకు ప్లెయిన్ వచ్చేస్తుంది. ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. సింగిల్ పీస్ అయినా సరే కొరియర్ చేస్తాము మీకు. mangalagiri మనకి పెన్ కలంకారీ డిజైన్లో mangalagiri pattu మీద మనకి పెన్ కలంకారీ ప్రింట్ అండి. డ్రెస్సులు అయితే టూ పీస్ సెట్ వస్తుంది. చున్నీ టాప్ మాత్రమే వస్తుందండి. కాస్ట్ అయితే టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ పడుతుంది. సో డిజైన్స్ అన్నీ కూడా మీకు ప్రతి డ్రెస్కి వేరియేట్ అయిపోతుందండి. ఇది వచ్చేసి మనకి చూసారు కదా, బ్లాక్ కలర్లో మనకి బార్డర్ మ్యాచింగ్తోనే చున్నీ ఉంటుందండి. కంప్లీట్ మ్యాచింగ్తోనే డై చేయించాము ఇది. చూడండి, ఇట్లా ఉంటుంది. ఎవరికైనా నచ్చినా మీకు ఇందులో ఓపెన్ పిక్స్ కావాలన్నా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మా దగ్గర ఆల్రెడీ క్లియర్గా తీసిన పిక్స్ ఉంటాయండి, అవి షేర్ చేస్తాం మీకు. మన దగ్గర రీసేలింగ్ ఆప్షన్ కూడా ఉందండి. ఎవరైనా ఆన్లైన్లో సేల్ చేయాలనుకుంటే కాంటాక్ట్ చేయండి. మీరు వాట్సాప్ గ్రూప్స్లో యాడ్ చేస్తాము. రెగ్యులర్గా మన కలెక్షన్ అనేది వస్తుంది. అలాగే కస్టమర్స్ కూడా మన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని ఫాలో చేయండి. కింద డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తాము. మీరు ఫాలో చేస్తే రెగ్యులర్గా మన కలెక్షన్ అనేది అందులో అప్డేట్ అవుతూ ఉంటుంది కాబట్టి మీరు ఈజీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఈ డ్రెస్ కాస్ట్ అయితే టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అండి. ఓన్లీ టాప్ అండ్ దుప్పట్టా వస్తాయి. హలో అండి, ఇప్పుడు నెక్స్ట్ మోడల్ చూద్దాము. ఇది వచ్చేసి Mangalagiri big Kanchi border dress materials అండి. ఈ రకంగా వస్తుంది బార్డర్ అయితే టాప్కి. నేను ఓపెన్ చేసేది వచ్చేసి దుప్పట్టా వస్తుందండి. టూ పాయింట్ ఫైవ్ మీటర్ మీకు కింద సైడ్ వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుందండి. ఇలా ఉంటుంది మీకు దుప్పట్టా అయితే. ఆల్ ఓవర్ మీకు దుప్పట్టా అంతా కూడా ఇలా లైన్స్ వస్తాయండి. ఎడ్జెస్లో మాత్రం పళ్ళు కలర్ మనకి టాప్ కలర్ ఏముందో అది వస్తుంది. టూ పాయింట్ ఫైవ్ మీటర్ అయితే వస్తుందండి ఇది. ఈ రకంగా ఉంటుంది. శారీ పన్నాతో చాలా పెద్దగా అయితే ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి టాప్ ప్లేన్ వచ్చేస్తుందండి. మనకి కింద సైడ్ వచ్చేసి బిగ్ కంచి బోర్డర్ వస్తుంది, పైన స్మాల్ బార్డర్. వీటి కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ టూ హండ్రెడ్ పడుతుందండి. ఇందులో కలర్స్ ఉన్నాయి, అవన్నీ చూపిస్తాను నేను. చూడండి, ఇదొక కలరు. అన్నిటికి కూడా బార్డర్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయండి. నేనైతే ఓపెన్ చేయడం లేదు. మీరు ఏదైనా కలర్ నచ్చితే ఓపెన్ పిక్స్ అడిగితే ప్రొవైడ్ చేస్తాం, వాట్సాప్కి వచ్చేయండి. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ అండి. చూడండి, ఇది వచ్చేసి గోల్డ్ కలరు, దానికి ఇలా వచ్చింది బార్డరు, కంచి బార్డరు.
దీనికి వచ్చేసి కొంచెం చేంజ్ అవ్వద్దండి, చిన్న స్లైట్ చేంజెస్ అనేవి ఉంటాయి. బ్లాక్ కలర్ కాన్సెప్ట్ అండి ఇది. ఇది గ్రేలో వచ్చింది. బ్లాక్లోనే మనకి దాదాపు ఫోర్ కలర్స్ అయితే వచ్చాయి. ఇది బాటిల్ గ్రీన్, దీనికి కూడా బార్డర్ ఈ రకంగా ఉంటుంది. దీనికైతే బార్డర్ మీకు సేమ్ వచ్చేస్తుందండి. ఆల్మోస్ట్ ఏంటంటే ఈ బార్డర్ ఎక్కువగా ఉన్నాయి, కొన్ని కొన్ని అక్కడక్కడ కూడా చేంజ్ అయ్యాయి. ఇది చూడండి, ఇది వచ్చేసి లైన్స్ బార్డర్ వస్తుంది. ఇందులోనే ఏదైనా సరే two thousand two hundred rupees పడుతుందండి. మీకు సింగిల్ పీస్ అయినా సరే ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ మోడల్ చూద్దామండి. ఇందులోనే ఇదే ప్రైస్ రేంజ్లో పోచంపల్లి బార్డర్ స్టైల్ వస్తుందండి. ఇదిగోండి దుప్పట్టా మీకు టూ పాయింట్ ఫైవ్ మీటర్ కాంట్రాస్ట్లో వస్తుంది దుప్పట్టా మీకు. ఇదిగోండి ఈ రకంగా ఉంటుంది, బ్లాక్ వచ్చేస్తుంది, ఎడ్జెస్లో మనకి గ్రే వస్తుంది. ఇదిగోండి ఇలా ఉంటుంది దుప్పట్టా అయితే. దానికి మనకి ఇట్లా two point five metre Pochampally border top అయితే వస్తుందండి. ఇందులో కూడా మనకి కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి ఇట్లా మనకి లైట్ షేడ్, ఎల్లో షేడ్ ఇది. ఇదిగోండి ఇది వచ్చేసి మనకి కల్నేత్ షేడ్, కంప్లీట్గా మీకు ప్యాస్టల్ వచ్చేస్తుందండి. ఇది కనకాంబరం కలర్కి లావెండర్ కలర్ అనుకుంటా. ఇట్లా మీకు మల్టిపుల్ పీసెస్ కూడా ఉంటాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సింగిల్ పీస్ అయినా సరే ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తామండి. చూడండి ఇదొక కలరు, చంద్రకాంత్కి మీకు బ్లాక్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి blue colour, red colour colour combination. Quality అయితే చాలా బాగుంటుందండి. ఇవి వచ్చేసి కంప్లీట్ టూ పీస్ సెట్టే, వీటికి బాటమ్ అయితే రాదండి. Two thousand two hundred two piece set cost అండి. మీకు ఏంటంటే ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుంది మన దగ్గర. మనకి రిటైల్ కూడా ఉందండి. ఎవరైనా షాప్ని విజిట్ చేయాలనుకుంటే పాత mangalagiri గాంధీ బొమ్మ దగ్గర ఉంటుందండి మన షాపు. కొంచెం లోపలికి వస్తే ఎవరికైనా కన్ఫ్యూజన్ ఉంటే ఫోన్ చేయండి, మేము క్లియర్గా అడ్రస్ అయితే చెప్తాము. ఇది వచ్చేసి మనకి పోచంపల్లి బార్డరు జరీతో వస్తుందండి. కింద సైడ్ జరీ, పైన మనకి పోచంపల్లి బార్డర్ వస్తుంది. అలాగే కంచి స్టైల్లో కూడా ఉన్నాయి. ఏదైనా కానీ మీకు కాస్ట్ వచ్చేసి two thousand two hundred rupees అండి. అండ్ ఇదొక కలరు, ఇది పింక్ కలర్ అండి, లైట్ పింక్ వచ్చేస్తుంది. ఇది బాటిల్ గ్రీన్ కలర్కి బ్లాక్ కలర్ కాంబో. ఇది ఆరెంజ్, అలాగే మనకి గ్రీన్ కలర్ కలనేతలు వస్తుందండి. మీకు జరీ పోచంపల్లి బార్డర్ వస్తుంది. ఇదైతే గ్రే కలర్, సింగిల్ పీస్ అయినా ఇస్తామండి. Two thousand two hundred rupees free shipping ఉంటుంది. మనం four point five metre running fabric అయితే చూడబోతున్నాం అండి. Mangalagiri ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టులో బిగ్ సైజ్ కంచి బార్డర్ వచ్చేసి ఆల్ ఓవర్ మీకు ప్లేన్ వస్తుందండి. టా మీకు ఇది ఫోర్ పాయింట్ ఫైవ్ మీటర్ ఉంటుంది. వితౌట్ మీకు రన్నింగ్ వచ్చేస్తుంది. మీకు లెహంగాగా యూస్ చేసుకోవచ్చు, లేదంటే మీరు లాంగ్ ఫ్రాక్ అయినా యూస్ చేసుకోవచ్చు అండి. లెహంగా అయితే మనం త్రీ పాయింట్ ఫైవ్ మీటరు లెహంగాకి యూస్ చేస్తాము, బ్లౌజ్ వన్ మీటర్ వేస్తాం కదా, అట్లయినా కన్వర్ట్ చేసుకోవచ్చు. లేకపోతే మీరు ఓన్లీ లాంగ్ ఫ్రాక్ కానీ యూస్ చేసుకోవచ్చండి. Mangalagiri ప్యూర్ హ్యాండ్లూమ్లో వస్తుందండి ఇది, పట్టు కాటన్ కాన్సెప్ట్లో విత్ జరీ. జరీ కూడా మన దగ్గర ప్రీమియం క్వాలిటీ జరీనే యూస్ చేస్తామండి, టెస్టెడ్ జరీనే యూస్ చేస్తాము. చూడండి ఎట్లా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి రాణి కలర్ అండి, ఇది ఆరెంజ్. ఇట్లా ఇందులో కూడా మనకు ఫిఫ్టీన్ కలర్స్ అయితే ఉన్నాయండి. వీటి కాస్ట్ వచ్చేసి మనకి టూ థౌజండ్ రూపీస్ పడుతుందండి. చూడండి, రుద్రాక్ష బార్డర్ ఉంది, కంచి బార్డర్ ఉన్నాయి. ఇందులో బార్డర్స్ అయితే ఒక టూ త్రీ బార్డర్స్ ఉన్నాయి. మీకు ఇది ఏమైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. టూ థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుంది.